కుటుంబంలో ఆరుగురుంటే యావరేజ్గా ముగ్గురు ఒళ్ళు నొప్పులతో ఇబ్బంది పడుతున్నారు. కొందరికి మెడ నొప్పి, మరికొందరికి నడుము నొప్పి, మరికొందరికి కీళ్ళ నొప్పులు. ఇలా చెప్పుకుంటూ పోతే తల నుంచి పాదాల వరకు అనేక నొప్పులతోని చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. మన ఛానల్లో ఇంతకు ముందు మూడు రెమెడీస్ చెప్పాను బాడీ పెయిన్స్ గురించి. నేను మీ అందరినీ కోరేది ఏంటంటే, నొప్పులు రాగానే ఇమ్మీడియట్ గా పెయిన్ కిల్లర్స్ మాత్రం వేసుకోకండి. పెయిన్ కిల్లర్స్ వల్ల కిడ్నీలు డ్యామేజ్ అవుతున్నాయి, అనేక సైడ్ ఎఫెక్ట్స్ కి గురవుతున్నారు. ప్రస్తుతం మనకు వచ్చే ఆరోగ్య సమస్యలలో అనేక ఆరోగ్య సమస్యలు కేవలం సైడ్ ఎఫెక్ట్స్ ద్వారా వస్తున్నాయి. ఆ సైడ్ ఎఫెక్ట్స్ పెయిన్ కిల్లర్స్ ద్వారా వస్తున్నాయి. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోని మన ఆరోగ్య సమస్యలను దూరం చేసుకుందాం. ఎస్పెషల్లీ బాడీ పెయిన్స్ కి సంబంధించి ఉదయం లేచిన తర్వాత ఇరవై నిమిషాలు తప్పకుండా ఎక్సర్సైజ్ చేయడం మర్చిపోకండి. మరి ముఖ్యంగా మన ఇంటి దగ్గర బ్యాంబో స్టిక్ షాప్స్ అవైలబుల్ ఉంటాయి. అక్కడ ఆరు ఫీట్ల కట్టె దొరుకుతుంది. ఆ కట్టె తీసుకొని మీరు ప్రతిరోజు ఇరవై నిమిషాలు ఎక్సర్సైజ్ చేయడం వల్ల మీకు shoulder pain, back pain, knee pains తగ్గుతాయి. YOUTUBE లో కూడా మీరు సెర్చ్ చేయండి, ఎక్సర్సైజెస్ విత్ స్టిక్ అని కొడితే మీకు అనేక ఎక్సర్సైజ్ వీడియోస్ అందుబాటులో ఉంటాయి. ఈ వీడియోలో బాడీ పెయిన్స్ గురించి ముప్పై మూడు AYURVEDA వనమూలికలతో చేసినటువంటి లేహము, రెండు రకాల టాబ్లెట్స్, ఒక ఆయిల్. ఇది AYURVEDA నిపుణుల సమక్షంలో తయారైనటువంటి మెడిసిన్. ఈ టాబ్లెట్స్ ఉదయం ఒకటి, రాత్రి ఒకటి. ఈ లేహం ఉదయం అర చెంచా, సాయంత్రం అర చెంచా. ఈ ఆయిల్ నొప్పులున్న ప్రదేశంలో కొద్దిగా వేడి చేసి మసాజ్ చేసుకోవాలి. ఈ మెడిసిన్ వాడిన మొదటి ఐదు రోజులకే మీకు రిజల్ట్ స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు నేను ఇయ్యబోయే ఈ మెడిసిన్ మీ సమస్యను మూలం నుంచి తీసేస్తుంది. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ద్వారా, AYURVEDA వనమూలికల ద్వారా మన సమస్యలను దూరం చేసుకుందాం. ఈ బాడీ పెయిన్స్ కాంబోని మీరు తెప్పించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి బాడీ పెయిన్స్ కాంబో అని ఎస్ఎంఎస్ చేయండి వాట్సాప్లో. ఈ కాంబోని మీరు తెప్పించుకోండి. ఈ బాడీ పెయిన్స్ కాంబో ఎస్పెషల్లీ మోకాళ్ళల్లో గుజ్జు లేని వారికి కూడా గుజ్జు తెప్పిస్తుంది, నొప్పులను మూలం నుంచి నయం చేస్తుంది. పెయిన్ కిల్లర్స్కి దూరంగా ఉండండి. ఒక్కసారి ఈ బాడీ పెయిన్స్ కాంబోని ట్రై చేయండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీ నొప్పులను దూరం చేసుకోండి. ఈ VIDEO మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. బాడీ పెయిన్స్తో సఫర్ అయ్యే వారికి ఈ VIDEO ని తప్పకుండా షేర్ చేయండి. జై హింద్.